హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ చలికాలంలో వైరస్ల వల్ల అందరికీ ఒకరి నుంచి ఒకరికి అంటుకొని, ఇంట్లో ఒకరికి జలుబు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి అంటుకుంటుంది. ఏది అంటుకున్నా అంటుకోకపోయినా జలుబు అనేది తప్పకుండా ఒకరి నుంచి ఒకరికి వచ్చేస్తుందండి. అందుకే ఇప్పుడు నేను ఈ బాటిల్లో ఉన్న లిక్విడ్ని మీకు చూపిస్తున్నాను. ఇది ఒక్క స్పూను వేసుకుంటే చాలండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎలాంటి జలుబు దగ్గు అయినా సరే మటుమాయమైపోతుంది. జలుబు వచ్చిందంటే ఒక్క పట్టాన తగ్గదు కదండి, మనల్ని వదలదు. ఓ సామెత ఉంది, జలుబుకి ట్యాబ్లెట్స్ వేస్తే వారం రోజుల్లో తగ్గుతుంది, వేసుకోకపోతే ఏడు రోజుల్లో తగ్గుతుందని చెప్తారు కదా. మనకి జలుబు వస్తే ట్యాబ్లెట్స్ వేసినా వేయకపోయినా అది తగ్గాల్సిన టైంలోనే తగ్గుతుంది. అలాంటి జలుబు దగ్గుకి ఉపశమనం మీకు మంచి లిక్విడ్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది ఒక్క స్పూను ఉదయము, ఒక్క స్పూను సాయంత్రము వేసుకుంటే చాలండి. ఉదయం పరగడుపున, సాయంత్రం ఐదింటికి ఆరింటికి అలా, లేదా పడుకోబోయేటప్పుడు వేసుకున్నా కూడా మీకు దగ్గు అనేది ఆగిపోతుందండి. మంచి తాజా అల్లం తీసుకోండి. నేను తీసుకున్నంత ఒక ముక్క తీసుకున్నారంటే మీకు జలుబు ఎవరికైనా స్టార్ట్ అయిందంటే ఏడు రోజులు ఉంటుందండి. ఆ జలుబు ఏడు రోజులు మాత్రం తప్పకుండా మనల్ని వదలదు. ఆ ఏడు రోజులకి సరిపోయేలాగా మనకి జలుబు తగ్గినా కూడా గొంతులో ఉన్న నస అలాంటిది మొత్తం కూడా చిన్నగా అని అలా దగ్గుతూ ఉంటారు కదండి, అలాంటి దగ్గు మొత్తం మాయమైపోవాలంటే ఈరోజు మనం తయారు చేసుకునే ఈ లిక్విడ్ని ఒక్క స్పూను వేసుకుంటే చాలండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. షుగర్ ఉన్నా కూడా ఇది ఏమీ కాదండి. ఇందులో కలిపే ఐటమ్స్ ఏంటేంటివంటే అల్లము, తేనె, దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఆ దాల్చిన చెక్క అండి. ఈ మూడు ఐటమ్స్ తోటి మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు అల్లం ముందుగా తొక్కు తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలి. చూడండి, అలా కడిగిన తర్వాత నీట్గా మనం తుడిచిపెట్టుకున్నాక సన్నగా తురుముకోవాలండి అల్లాన్ని. అందులో నుంచి మనం జ్యూస్ని తీయాలి. మిక్సీ వేసాకన్నా కూడా ఇలా తురుముకున్నా కూడా మనకు అల్లంలో ఉండే వాటర్ అంతా కూడా బయటికి రావాలన్నమాట. ఆ వాటర్ మనకి ఎంతో మేలు చేస్తుంది, మన గొంతుని క్లీన్ చేసేస్తుందండి. ఎలాంటి దగ్గైనా సరే జలుబైనా సరే మనకి తగ్గిపోయి లోపల ఉన్న కఫం మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అలా చిన్నగా తురుముకోండి. మనకి జలుబు వచ్చిందంటే చాలండి, దాంతోపాటు తలనొప్పి, దగ్గు, తుమ్ములు ఒకదాని తర్వాత మరొకటి ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. తలంతా భారంగా అలా ఉంటుంది, చిరాకు చిరాకుగా అలా ఉంటుంది కదా. పిల్లలైతే పాపం చెప్పుకోలేరు వాళ్ళ బాధని. ఆ పిల్లలకి కనుక ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను అయితే వెంటనే ఉపశమనం కలిగి మీకు ఏడు రోజుల్లో తగ్గే జలుబు రెండు రోజులు ఒక్క రోజులోనే తగ్గిపోతుందండి.
ఇంత ఇబ్బంది పెట్టే జలుబుని కేవలం అతి తక్కువ సమయంలోనే మనం తగ్గించుకోవాలంటే ఈ చిట్కాని మనం పాటించాల్సిందేనండి. ప్రతి ఇంట్లో కూడా ఇలా చేసుకున్నారు అంటే నెలలో ఒకసారి రెండుసార్లు ప్రతి ఇంట్లో జలుబు, దగ్గు, జ్వరము ఇవి వస్తూనే ఉంటున్నాయండి. ఈ కరోనా తర్వాత అయితే మరీ అసలు ఒకరి నుంచి ఒకరికి త్వరగా అంటుకుంటున్నాయి అన్నమాట. రెసిస్టెన్స్ పవర్ లేక మన దగ్గర తగ్గిపోయి ఆ కరోనా ఇంజక్షన్లు వేసుకున్న తర్వాత ప్రతి ఇంట్లో కూడా అందరు వీక్ అయిపోయారు. పిల్లల్ని అయితే స్కూల్స్కి పంపకుండా ఉండలేకపోతున్నాము. వాళ్ళు స్కూల్లో ఒక్కళ్ళకి జలుబు వచ్చిందంటే అది క్లాస్ మొత్తం అంటుకుంటుంది. జలుబు చాలా త్వరగా అంటుకుంటుందండి. అందుకే మనం ఇది చేసి కనుక ఇంట్లో పెట్టుకున్నాము అంటే ఈ లిక్విడ్ని మనం చక్కగా నెల రోజులైనా ఎక్కడికి పోదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. బయట కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా అల్లాన్ని చిన్నగా మనం తురుముకొని కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని అందులో స్ట్రైనర్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న నలకల్లాగా అలా దిగిందనుకోండి పిల్లలు ఇష్టపడరు కదా, గొంతులో ఏదో అడ్డుపడినట్టు అలా ఉంటుంది. కాబట్టి ఇలా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని అందులో ఈ తురుము వేసుకొని అల్లం తురుము చక్కగా మనం స్ట్రెయిన్ చేసుకున్నామంటే అందులో ఉన్న జ్యూస్ మొత్తం మనకి బౌల్లోకి దిగిపోతుంది. ఒక రెండు మూడు స్పూన్లు వస్తుందండి నేను చూపించిన అల్లం మొక్కకి. మీరు అనుకోవచ్చు ఇదేంటి చిన్నది ఊరికే జస్ట్ అలా చెప్తే మనం చేసుకుంటాం కదా, ఈవిడేంటి ఇంత పొడిగిచ్చి సాగదీసి లాగి ఇలా చెప్తున్నారంటే, ఏదో తాగండి అని నేను చెప్తే అది తాగితే ఏమైద్దో ఏమో తగ్గిద్దో ఏంటో అని మీకు తెలియదు కదండి. అంతా విడమర్చి క్లుప్తంగా చెప్తేనే కదా దీనివల్ల ఉపయోగం ఏంటో మీకు తెలిసి మీరు దీన్ని తయారు చేసుకొని మీరు తగ్గించుకుంటారు జలుబుని. అందుకే మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తున్నాను. మీరు అలా ఆన్ చేసుకొని వంట చేసుకుంటున్నా కూడా నేను చెప్తూ ఉంటే మీకు తెలిసిద్దండి, వీడియో చూడనక్కర్లేదు, అప్పుడప్పుడు చూస్తూ వింటుంటే చాలు. ఈ వీడియో మీరు చక్కగా ఇలానే తయారు చేసుకోవచ్చు. చూశారు కదా అల్లం జ్యూసు ఎంత బాగొచ్చిందో. ఇలా చేసుకున్నది కొంచెం టీ చేసుకునేటప్పుడు టీలో కూడా వేసుకోవచ్చండి, అల్లం దంపి వేసుకోవచ్చు, ఇలా అల్లం జ్యూస్ కూడా వేసుకోవచ్చు. అలా రెండు స్పూన్లు వచ్చింది చూడండి మనకి పెద్ద స్పూన్ తోటి అల్లం జ్యూస్ అనేది. అలా రెండు స్పూన్లోకి నాలుగైదు స్పూన్లు తేనె వేసుకోవచ్చు. ఇలా పుట్ట తేనె మాత్రమే మీరు వేసుకోవాలి, మంచి తేనె అండి అది. అలాంటి స్వచ్ఛమైందే మనము కడుపులోకి తినేటప్పుడు తినాలి. ఆ పౌడర్ చూసారు కదండి. ఇలాంటి దాల్చిన చెక్క ఎలాంటిదైనా తీసుకోండి మీరు, పల్చగా ఉన్నదైనా తిక్కుగా ఉన్నదైనా ఏ రకమైనటువంటి దాల్చిన చెక్క అయినా తీసుకొని మీరు మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్ చేసుకోండి.
ఈ దాల్చిన చెక్క అనేది సాధారణ జలుబు సమస్యలని వెంటనే నయం చేయటంలో చాలా బాగా సహాయపడుతుందండి. అలాగే దాల్చిన చెక్కలో యాంటీవైరల్ లక్షణాలు ఉంటాయి. ఇవి మనకి జలుబు మరియు ఫ్లూ వైరస్లకు వ్యతిరేకంగా పోరాడటంలో సహాయపడుతుందన్నమాట. ఈ దాల్చిన చెక్క టీని కూడా మనం సిప్ చేయటం వల్ల జలుబు రాకుండా విపరీతమైన జలుబు మరియు గొంతు ఇన్ఫెక్షను అట్లాంటి సమస్యల నుంచి కూడా మనకి గొంతు నొప్పి ఉంటుంది కదా, అలాంటి గొంతు నొప్పిని కూడా నయం చేయటంలో ఈ దాల్చిన చెక్క అనేది ఎంత బాగా ఉపయోగపడుతుందోనండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా మంచిదండి. మీరు ఈ చిట్కాని మాత్రం మీరు పాటించండి. చక్కగా తయారు చేసుకొని ఇంట్లో ఒక బాటిల్లో పెట్టుకొని రోజు రెండు పూట్ల ఒక స్పూను ఉదయం, ఒక స్పూన్ సాయంత్రం తీసుకున్నారంటే మీకు జలుబు అనేది ఉన్నా కూడా పూర్తిగా నయమైపోతుంది, తగ్గిపోతుంది, గొంతంతా ఫ్రీ అయిపోతుంది. జలుబు లేకపోయినా కూడా అప్పుడప్పుడు ఒక స్పూన్ వేసుకున్నారంటే మీకు జలుబు వచ్చే సూచనలు ఉన్నా కూడా జలుబు అంటుకోకుండా మీకు రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. చూసారు కదా, మరొక్కసారి చూపిస్తున్నాను. తేనె మనం పుట్ట తేనండి, మనం పట్టిస్తాము. ఎందుకంటే మనం స్కిన్కి కూడా వాడతాం. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, అన్నిటిలో ఈ తేనెని వాడతాం మనము. చక్కగా తినటానికి కూడా ఇదే. ఏదైనా మా దగ్గర ప్యూర్ అండి, ఆర్గానిక్ ప్యూరు ఇవే ఉంటాయి. ఈ విషయంలో మాత్రం ఎందులోనూ రాజీ పడేదే లేదు. Padmas products అన్నీ కూడా న్యాచురల్వి, అలాంటివే నేను వాడతానండి. ఎందుకంటే మనం హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి, కడుపులోకి అన్నీ కూడా మనం మంచివే వాడాలండి. ఎలాంటివంటే అలాంటివి. కొంచెం రేటు దగ్గర లేకపోతే రాజీ పడ్డామనుకోండి మన హెల్త్ పాడవుతుంది. దాల్చిన చెక్క చూశారు కదా, ఒక పావు స్పూన్ వేశానండి. ఒక ఐదారు స్పూన్లు అండి, రెండు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి ఇప్పుడు చూస్తున్నారు కదా స్పూను, ఆ స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు అల్లం జ్యూస్ అనుకోండి, ఒక ఐదారు స్పూన్లు తేనె వేసుకోండి. దాల్చిన చెక్క పౌడర్ ఒక పావు స్పూన్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, చాలా మంచిది అది. ఇలా మూడింటిని బాగా షేక్ చేసుకొని కలిసేలాగా కలుపుకోవాలి. దాల్చిన చెక్క ఇంకా మెత్తటి పౌడర్ అయినా కూడా పట్టుకోండి మీరు, అలాంటిదైనా వేసుకోవచ్చు. ఏముందని ఒక్క స్పూనే కదా, చక్కగా గొంతులో వేసుకొని మింగేసుకోవటమే. ఈ దాల్చిన చెక్కలో యాంటీవైరల్ లక్షణాలు పుష్కలంగా ఉండటాన మనం ఇది మనం తీసుకున్నందువల్ల ఎలాంటి దగ్గు మరీ ఊపిరాడకుండా దగ్గుతుంటారు కదండి, రాత్రి పగలు అర్ధరాత్రులు అలా దగ్గుతూనే ఉంటారు. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ లాగా ఉంటుందన్నమాట. ఆ ఒక్కళ్ళు దగ్గుతుంటే ఆ దగ్గుని పక్కన వాళ్ళు చూడలేరు అనమాట, ఆ బాధని భరించలేరు పక్కన చూసేవాళ్ళు. అలా ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ లిక్విడ్ని తీసుకోండి. ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను తీసుకోండి. చక్కగా చాలా చాలా ఉపశమనం కలుగుతుందండి. ఇలా ఒక బాటిల్లో ఉంచేసుకొని మీరు పూటకొక స్పూన్ చొప్పున తీసుకోండి, చక్కగా పనిచేస్తుందండి. సీజన్ మారినప్పుడల్లా మనకి జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి వస్తూనే ఉంటాయి కదండి. అలాంటి ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందటానికి మీకు ఈరోజు మంచి లిక్విడ్ చూపించాను కదండి నేను. ఇది సీరం అని కూడా అనొచ్చండి. ఈ లిక్విడ్ని తీసుకొని ఆరోగ్యంగా ఉండండి. జలుబు దగ్గుని మీరు దరిదాపులకు కూడా రానివ్వద్దండి. చూశారు కదండి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. అలానే మీ సపోర్టు నేను మరీ మరీ కావాలని కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.